హాయ్ అండి, welcome to Hanvi's Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే మంచి రెసిపీ అయితే చూపిస్తున్నాను. అదేంటంటే టెంపుల్ స్టైల్లో పాయసాన్ని అయితే చూపిస్తున్నాను. ఈ ఈ పాయసాన్ని కొలతలతో అయితే చూపించబోతున్నాను. ఈ కొలతలతో చేస్తే పాయసం అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇంట్లో ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా, ప్రసాదం కోసం ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా ఈ పాయసం ఈ విధంగా కనుక ఈ కొలతలతో చేస్తే చాలా బాగా చాలా టేస్ట్గా అయితే వస్తుంది. ఈ పాయసాన్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది అయితే ఈరోజైతే హన్వీస్ కిచెన్లో అయితే చూపించబోతున్నాను. అది ఎలాగో ఇప్పుడైతే చూసేద్దాము. ప్రసాదం పొంగలి కోసము బియ్యం నానబెట్టుకోవడానికి ఒక బౌల్ తీసుకొని, ఇక్కడ నేను ఎక్కువ మొత్తంలో చేస్తున్నాను కాబట్టి అన్నీ పావు కేజీ పావు కేజీ అయితే తీసుకున్నాను. బియ్యము, అలాగే సగ్గు బియ్యము, పచ్చిశనగపప్పు. అలా ఇంట్లో చేసుకునే వాళ్ళు చిన్న కప్పు మెజర్మెంట్ పెట్టేసుకొని చక్కగా చేసుకుంటే బాగా వస్తుంది. దీన్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసి మనం వేసుకున్న పప్పు బియ్యము అలాగే సగ్గు బియ్యాన్ని వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. తరువాత ఇట్లా ముప్పావు కేజీ అయినాయి కదా మనకి బియ్యం కానీ సగ్గు బియ్యం కానీ శనగపప్పు కానీ, వీటికి ముప్పావు కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని నల్లకొట్టుకొని ఒక బౌల్లోకి వేసుకొని కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఈ బెల్లం కరిగేంత వరకు కరగబెట్టుకొని పెట్టుకోవాలి. తరువాత మనం పొంగల్ చేయడానికి ఒక బౌల్ తీసుకుంటాం కదా, ఆ బౌల్లో సగ్గుబియ్యం వేసేటప్పుడు ఎప్పుడైనా ఉడకడానికి ముందుగా కొన్ని వాటర్ని వేసుకొని చేయడం వల్ల సగ్గుబియ్యం అనేది త్వరగా ఉడుకుతుంది, అడుగు పట్టకుండా ఉంటుంది. అందుకని ఇక్కడ నేను లీటర్ వాటర్ని యాడ్ చేసి ముప్పావు లీటర్ పాలను అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా పాలను పోసేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని పాలు అనేది పొంగేంత వరకు వెయిట్ చేద్దాము. ఇప్పుడు ఇక్కడ మనకి పాలు అనేది బాగా మరిగిపోయి పొంగిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యము, సగ్గు బియ్యము, పచ్చిశనగపప్పుని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ టైం నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి ఈ సగ్గుబియ్యము బియ్యం అనేది బాగా ఉడికేంత వరకు బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉడకనివ్వాలి. మనం సగ్గుబియ్యం వేసాం కాబట్టి త్వరగా అడుగు పట్టేస్తుంది. అలా అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం ముందుగానే బెల్లాన్ని కరగబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. దీంట్లో నలకలు కానీ ఇసుక కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నా కానీ ఈ విధంగా వడకట్టుకొని వేసుకోవడం వల్ల మనకి పాయసంలో ఇవన్నీ రాకుండా ఉంటాయి. ఈ బెల్లం వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. పాయసంలో బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం వాటర్ వేసుకున్న తర్వాత పాయసం అనేది కొంచెం పలచనవుతుంది. మళ్ళీ కొంచెం చిక్కబడేంత వరకు కొంచెం సేపు ఉడకనివ్వాలి.
పాయసం అనేది బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో దంచి పెట్టుకున్న యాలుక్కాయ పౌడరు అలాగే కొంచెం పచ్చకర్పూరం వేస్తే మనకి టెంపుల్లో ప్రసాదంగా ఇచ్చే పాయసం ఫ్లేవర్ అయితే వస్తుంది. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకున్న యాలుక్కాయ పౌడర్ కూడా పాయసంలో బాగా కలిసిపోయే విధంగా బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. బాగా కలిసిపోయి ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యిని అయితే యాడ్ చేద్దాము. పాయసంలో నెయ్యి ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మరొక ప్యాన్లో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని, ఇక్కడ ఎక్కువ మొత్తంలో చేశాను కాబట్టి నేను ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఇంట్లో చేసుకున్న వాళ్ళు తగ్గించి వేసుకొని దీంట్లో కొన్ని జీడిపప్పు అలాగే కిస్మిస్ అలాగే ఎండు కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి పాయసంలో వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది డ్రై ఫ్రూట్స్తో పాటు. ఇప్పుడు మనం వేయించుకున్న నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్తో పాటు నెయ్యిని కూడా యాడ్ చేస్తే పాయసం అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు పాయసం స్మెల్ అయితే గుబాయిస్తూ చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం వేసుకున్న జీడిపప్పు నెయ్యి అనేది పాయసంలో కలిసేలాగా బాగా ఒకసారి అయితే కలుపుకుందాము. ఎండు కొబ్బరి నేతిలో వేయించి పాయసంలో యాడ్ చేసుకోవడం వల్ల పాలు అలాగే స్వీట్ను పీల్ చేసుకొని మధ్య మధ్యలో తింటూ ఉన్నప్పుడు ఈ కొబ్బరి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనకైతే టెంపుల్కి తీసుకెళ్ళడానికి పాయసం అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా మీకు కూడా? తప్పకుండా మీరు కూడా ఇంట్లో ఈ కొలతలతో పాయసాన్ని రెడీ చేయండి, చాలా బాగుంటుంది. మీరు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.